అప్పటికి లెఫ్టిస్ట్ భావజాలం అన్ని రంగాల్లో ప్రవేశించింది.
మాతాకి. జడ్చర్ల అందరి కూడా ఏబీవీపీ కార్యకర్తలకు, జాతీయవాదులకు అందరికి కూడా ఈ సందర్భంగా నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఎట్లుంది సినిమా? ఒక చరిత్ర వాళ్ళది. ఈ చరిత్రను మనం దాచిపెడదామా, బయటికి తీసుకుందామా? బయటికి తీసుకురావడం కోసం చేసినటువంటి కృషి ఇది. మనం ఒక ప్రయత్నం చేశాము. రామన్న, గోపన్న, జితేందర్ రెడ్డి, సామా జగన్, మధుసూదన్ గౌడ్ ఐదుగురి కూడా ఈ సినిమాలో చూపించడం జరిగింది. ఇది రెండు గంటల సినిమా. రెండు గంటల సినిమాలో చరిత్ర మొత్తం చూపించడం సాధ్యం కాదు. కానీ వాళ్ళ జీవిత చరిత్రను మరి రెండు గంటల చూపించడానికి ప్రయత్నం చేసి మీ అందరినీ మీ అందరినీ కూడా మెప్పించినటువంటి మన డైరెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. విరించి వర్మ వేరు వీరు డైరెక్టర్ గారు, వీరు ఈ చిత్రాన్ని దర్శకత్వం వహించారు.
ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి ఫిలిం డైరెక్టర్, ఫిలిం ప్రొడ్యూసర్ గారిని, ఒక కార్యకర్తల్ని మరియు వారి జీవిత చరిత్ర గురించి, వారి అన్న గురించి, జాతీయవాదుల గురించి మాట్లాడుతున్న విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Okay sir.
స్టార్టా? నమస్కారం అండి, నా పేరు రాకేష్ వర్రే. నేను జితేందర్ రెడ్డి ఫిల్మ్ యాక్టర్ని. ఇప్పుడే జడ్చర్లో సినిమా చూడటం జరిగింది అండ్ చాలా మంచి రెస్పాన్స్ ఇక్కడ. అండ్ ఇప్పుడే శ్రీవారి రెస్టారెంట్లో మేము తిన్నాం, చాలా బాగుంది ఫుడ్. ముఖ్యంగా నాకు జడ్చర్ల ప్రజలు చాలా మా మా టీంనంతా చాలా ప్రేమతో welcome చేశారు. మా మళ్ళీ నెక్స్ట్ సినిమాలు కూడా తప్పకుండా మేము రావాలని ఇక్కడ మనస్ఫూర్తిగా నేను ఫిక్స్ అయితే అయ్యాను. అండ్ ఇంకొకటి ఏంటంటే జితేందర్ రెడ్డి గారి సినిమా గురించి వస్తే, ఈ సినిమా దేశం గురించి, ధర్మం గురించి చేసిన సినిమా. అండ్ ఆయన జీవిత చరిత్ర గురించి మేము జనాలకి తెలియాలనుకున్నాం, అలా ఈ సినిమా రూపంలో చెప్పడం జరిగింది. సో జడ్చర్ల ప్రజలంతా మీరు తప్పకుండా ఈ సినిమాని చూడండి, మీకు నచ్చుతుందని నేను నా కాన్ఫిడెన్స్. అంతే.
సినిమా జడ్చర్లలో ఈరోజు ప్రదర్శించబడుతుంది. మరి మార్నింగ్ షోకి ఎంతో ప్రేమగా అభిమానంగా మమ్మల్ని ఇక్కడికి పిలిచినటువంటి కార్యకర్తలు మరి చాలా అద్భుతంగా వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. సినిమా కూడా బాగా నచ్చిందని చెప్పి వాళ్ళందరూ కూడా స్పందించారు. అందరు కూడా thank you. అంటే ఒక చరిత్ర అందరికీ తెలియాలి. అంటే మనము ఎంతోమంది చరిత్రలు చదువుకున్నాం. ఒక ఆజాద్ చంద్రశేఖరు, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, ఇట్లా అనేక మంది చరిత్రలు చదువుకున్నాం. కానీ మన ఇప్పుడు మన పక్క నుండి మన దగ్గరలో మన తెలంగాణలో నక్సల్స్తో పోరాటం చేసి ఒక యోధుడిగా ఉన్నటువంటి అతని చరిత్రను ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో చిత్రం తీసాం. అంటే పోరాటం చేసే చేసే పోరాట స్ఫూర్తిని తెలియజేయడం కోసం ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య మీద పోరాటం చేసి ఉండొచ్చు. అప్పుడున్నటువంటి సమస్య వేరు ఉండొచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు వేరుండొచ్చు. కానీ అతను తెలిపినటువంటి పోరాటం ఏదంటో, ఆ పోరాట స్ఫూర్తి ఏదంటో దాన్ని ఇప్పుడు ఉన్నటువంటి తరాలకు, ఇప్పుడు జనరేషన్కు చెప్పాలి అని ఒక సంకల్పంతో చిత్రం తీశాం.
ఈరోజు ఉదయం చాలా అందరూ మంచిగా స్పందించారు. అందరూ కూడా అనేక సినిమాలు వస్తున్నాయి, మరి దొంగలను స్మగ్లర్లను కూడా హీరోలుగా చూపించి సినిమాలు తీస్తున్నారు. కానీ మనకు సినిమా ద్వారా ఒక మెసేజ్ కావాలి. ఆ మెసేజ్ ఇచ్చినటువంటి చిత్రం ఇది. ఒక ఇది ఒక బయోపికే కాదు, చాలా అద్భుతంగా సినిమా ఉంది. మరి అటువంటి సినిమా తీసినటువంటి మాకు అందించినటువంటి మా డైరెక్టర్ విరించి వర్మ గారు, మరి హీరో జితేందర్ రెడ్డి పాత్రలో లీనమైనట్టు అందులో దాన్ని జితేందర్ రెడ్డి పాత్రకు పూర్తి న్యాయం చేసినటువంటి రాకేశ్వరరావు కావచ్చు, అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎంతో ప్రేమగా నన్ను ఇక్కడ పిలిచినటువంటి మరి అందరికీ కూడా జడ్చర్ల ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది కార్యకర్తలు దాన్ని దాన్ని సక్సెస్ చేయడానికి కృషి చేశారు. అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నమస్తే అండి. జడ్చర్లకి ఇవాళ రావటం, జడ్చర్ల వాసులు అందరితో కలిపి సినిమా చూడటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము ఈ యూత్ కోసం ఈ సినిమా చేసాము. ఎందుకంటే ఇది అందరికీ మెసేజ్ వెళ్ళాలి. ఎందుకంటే ఇది మామూలు సినిమా కాదు, ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చే సినిమా. నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్కి జీవితం పట్ల ఎలా ఉండాలని ఒక పాజిటివ్ దృక్పథంతో పాటు దేశభక్తిని కూడా పెంపొందించే సినిమా అన్నమాట ఇది. సో మేము ఈ సినిమా చేయడానికి కూడా రీజన్ ఏంటంటే, జి జితేందర్ రెడ్డి గారి స్టోరీ విన్న తర్వాత చాలా ఇన్స్పైర్ అయ్యాను నేను. అదే ఇన్స్పిరేషన్ జనాలకు కూడా తీసుకెళ్ళాలి అన్న గట్టి సంకల్పంతో ఈ సినిమా చేసామాట. సో అది ఈరోజు జగిత్యాల స్టూడెంట్స్తో పాటు ఏబీవీపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ వీళ్ళతో కానీ అందరితో కలిపి చూడటం చాలా ఆనందంగా ఉంది. వాళ్ళు థియేటర్లో వాళ్ళు చూపించిన ఉత్సాహం, వాళ్ళ ఎంకరేజ్మెంట్ చాలా ఆనందంగా ఆనందంగా అనిపించింది అన్నమాట. అలాగే జగిత్యాల వాసుల ఆతిథ్యం, ఇక్కడ భోజనం అన్నీ చాలా బాగున్నాయి. మా మా అందరికీ పిలిపించి ఇంత మంచి గౌరవాన్ని ఇచ్చిన మీ అందరికీ చాలా ధన్యవాదాలండి.
ఈ రోజున భరోసా అధికారికంగా భరోసా భవనాన్ని వీక్షించడానికి వేదికపై ఉన్నటువంటి పెద్దలు, గౌరవ మరియు మెగా కంపెనీ అసిస్టెంట్ కలెక్టర్ గారు, లోకల్ గారు అందరూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం.